హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారు? ఓకే, ఈరోజు మా ఇంట్లో స్పెషల్ పందిరి చిక్కుళ్ళ తాలింపు.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా ఇంట్లో పందిరి చిక్కుడు తాలింపు ఎలా చేయాలో చూపిస్తాను.
అది ఎలా ప్రిపేర్ చేయాలో నా స్టైల్లో చూపిస్తాను, చూడండి ఫ్రెండ్స్. ముందుగా అన్నీ కట్ చేసి పెట్టుకోవాలి పందిరి చిక్కుళ్ళు. తర్వాత ఏంటంటే ఒక బౌల్లో వేసుకొని దానిలో తగిన ఉప్పు వేసుకొని కాసేపు ఉడికించుకోవాలి స్టవ్ మీద పెట్టేసి. కాస్త వాటర్ యాడ్ చేసుకోవాలి. అన్నం అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు మనకు తాలింపుకు కావాల్సిన పోపుకు సంబంధించిన అన్నీ రెడీ చేసుకోవాలి. నేను ఇందులో టమోటా కూడా వేస్తున్నాను, టమోటా ఆనియన్ కూడా, ఎందుకంటే కొంచెం గుజ్జులా చేసుకుంటే అన్నంలో కూడా కలుపుకొని తినొచ్చని. అంటే దీన్ని ఇలా కూడా చేసుకోవచ్చు అని చూపిస్తున్నాను. ఇప్పుడు ఉడికించిన చిక్కుళ్ళు తీసుకోవచ్చు, మనం పోపు పెట్టుకున్న దానిలో వేసుకోవాలి ఫ్రెండ్స్. సో బాగా ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత ఇలా గుజ్జుగా చేసుకుంటే చాలు, అన్నంలో కూడా కలుపుకొని తినొచ్చు. Thank.